కుప్పం పట్టణంలోని జెడ్పీ ప్రభుత్వ పాఠశాలలో విభిన్న ప్రతిభావంతులకు పరికరాలు పంపిణీ కార్యక్రమాన్ని సోమవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కడపేడి వికాస్ మర్మత్ అలాగే ఆర్టీసీ వైస్ చైర్మన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏఎల్ఐ ఎంసీఓ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. దివ్యాంగులకు సహాయ పరికరాలు, ట్రైసైకిళ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కడపేడి మాట్లాడుతూ ఏఎల్ఐ ఎంసీఓ ఆధ్వర్యంలో కుప్పం నియోజకవర్గంలో రెండు రోజుల పాటు ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. విభిన్న ప్రతిభావంతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో ఆర్డీఓ శ్రీనివాసరాజు, ఎంపీడీఓ సాయి లహరి, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నాలుగు సంబంధించిన శిబిరం మాత్రమే మనం నిర్వహిస్తున్నాము. ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ ప్లీజ్ అందరూ కూడా మన సిబ్బంది కూడా వాళ్ళకు చెప్పండి. కూర్చోండి సార్. ఇక్కడ క్యాంపు స్టార్ట్ చేయబడింది. అక్కడ డాక్యుమెంటేషన్ అన్ని కూడా వచ్చిన మన దివ్యాంగులు కానీ వయోవృద్ధులు కూడా ఆ కౌంటర్ దగ్గర అన్ని కంప్లీట్ చేసుకొని రాసుకొని వచ్చేస్తున్నారు. కూర్చోండి, వచ్చిన వాళ్ళందరూ కూర్చుంటే వరుస సార్ సార్ ఒక ముగ్గురు నలుగురు హెల్ప్ ఉంటే మనం కూర్చోబెట్టి వాళ్ళకి తీసుకుంటాం సార్. కొద్దిగా హెల్ప్ చేయండి సార్. పరికరాన్ని త్వరలోనే అతి త్వరలోనే మీ చేతికి అందబడుతుంది. ఇదే విధంగా ఫోన్ చేసి మీ సెల్లుకి మెసేజ్ రాకపోయినా మేము మనుషులు ఈ రోజు మా యొక్క సిబ్బంది మీ ఇంటికాడ తెలియపరుస్తారు.
So this uh, you will they will check whether it's hearing aid or hearing aid. I can see. So this is the minimum, huh? నమస్కారం, నేను వికాస్ మర్మత్, ప్రాజెక్ట్ డైరెక్టర్ కాడా, మీ అందరితో మాట్లాడుతున్నాను. నాతో పాటు ఆర్డీఓ గారు కూడా ఉన్నారు. అండ్ ఈరోజు ఈరోజు రేపు టూ డేస్ మనం ఇక్కడ కుప్పం కాన్స్టిట్యువెన్సీలో అలిమ్కో హెల్ప్తో For all the మనకి డిఫరెంట్లీ ఏబుల్డ్ ఏదైతే ఉన్నారు, different different kind of abilities ఉంటుంది. ఒక పర్సన్కి సపోజ్ వీల్ చైర్ కావాల్సిందే, ఒక పర్సన్కి హియరింగ్ ఎయిడ్ కావాల్సిందే, ఒక పర్సన్కి ఏదైతే మోటార్ వెహికల్ కావాల్సిందే. సో డిఫరెంట్ డిఫరెంట్ ఎబిలిటీ ప్రకారం ప్రజలకు ఏమేమి కావాలి. మనం ముందు డిసెబిలిటీ వర్డ్ యూజ్ చేసాం, కానీ ఇప్పుడు డిఫరెంట్లీ ఏబుల్డ్ యూజ్ చేస్తున్నాము. వాళ్ళందరూ కోసం ఇక్కడ ఈరోజు క్యాంప్ ఆర్గనైజ్ చేస్తున్నాము. ఇక్కడ వాళ్ళకి సేమ్ ప్లేస్లో అసెస్మెంట్ చేసి వాళ్ళకి ఏం ఫెసిలిటీ ఏం కావాల్సిందే, వాళ్ళకి ఎయిడ్ కావాలి లేకపోతే వీల్ చైర్ కావాలి, what ever it is, ఇక్కడ సేమ్ టైంలో ఫైనలైజ్ చేసి with the help of professionals. ఇక్కడ అంటే అన్ప్రొఫెషనల్ ఏం లేదు, ఫుల్ ప్రొఫెషనల్గా ఉంది. వాళ్ళు ప్రాపర్లీ చెక్ చేసి అండ్ హండ్రెడ్ పర్సెంట్ ఎలిజిబుల్ ఉంటే వాళ్ళకి ఇక్కడ శాంక్షన్ చేస్తున్నారు విత్ ప్రైస్. అంటే ఈ వెహికల్ ఉంటుంది, ఈ ఎయిడ్ ఉంటుంది. It is supported by Government of India and within one one and half years, one one and half month లోపల వాళ్ళకి ఆ ఎక్విప్మెంట్ వస్తుంది. సో ఇక్కడ బిజినెస్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి మొబిలైజ్ చేస్తున్నాము. ఇక్కడ ఇక్కడ ఈరోజు కుప్పం అండ్ గుడిపల్లి సంబంధించి టూ మండల్స్కి ఇక్కడ జెడ్పీ హై స్కూల్ కుప్పంలో చేస్తున్నాం. అండ్ టుమారో రామ్ కుప్పంలో చేస్తాము. రామ్ కుప్పం శాంతిపురం సంబంధించి దాదాపు ఇప్పటి వరకు టూ హండ్రెడ్ మెంబర్స్ వచ్చారు జస్ట్ మార్నింగ్ వన్ అవర్లో. ఇంకా ఫుల్ డే మన hundred percent coverage thousand fifteen hundred వరకు కవరేజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. We have been fully supported and guided by ఇక్కడ లోకల్ మనకి ఆనరబుల్ ఎమ్మెల్సీ గారు సురేష్ గారు, మునిరత్నం గారు, వాళ్ళు కూడా విజిట్ చేయమన్నారు ఈరోజు. అండ్ వాళ్ళు కూడా పర్సనలీ వస్తారు. And after one month when we will distribute, that time will put a very big function. And honourable C M sir కూడా అంటే some of the aids he will also distribute. అది అంటే we are planning. So with this I request everybody who is seeing the video, please come to the camp and if required get the equipments. Thank you.